Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. ఈరోజు నేను మా విలేజ్లో ఉన్న సబ్స్టేషన్కి అయితే వచ్చాను. వీళ్ళు ఏంటంటే ఉన్న కొంచెం జాగాలోనే వీళ్ళు అన్ని చెట్లు అనేటివి పూడ్చారు. ఒకసారి ఇక్కడ ఉన్న ప్రతిదీ చూపిస్తాను నేనైతే. అండ్ ఇప్పుడు ఒక చెట్టు అయితే చూపిస్తాను. ఇదే ఈ చెట్టే అండి రామఫలము. అది అక్కడ కాయ ఉంది కదా, అది రామఫలాల కాయ. అది ఇక్కడ మొత్తం చాలా వరకు అదే ఉంది. అండ్ ఇక్కడ పైన ఇదో ఇలా ఉంటుంది, పచ్చికాయలు అయితే అలా ఉంటుంది. కానీ ఇక్కడ పండుగ అయితే పైన ఒకటి ఉంది. అండ్ మార్నింగ్ మా అన్న మహేష్ అన్న ఈ సబ్స్టేషన్లో వర్క్ చేస్తూ ఉంటారు. హాయ్ చెప్పనా మా వాళ్ళకి, వ్యూవర్స్కి.
హాయ్.
ఇదో మార్నింగ్ ఆ కాయ పెరికారంట. ఇలా ఉంటుంది ఈ రామఫలం అయితే. చూడండి చాలా మెత్తగా ఉంటుంది. ఇది మార్నింగ్ పెరికారంట చెట్టు ఎక్కి. ఇది ఇలా గుర్తు ఈ ఎడ్జ్లో నుంచి ఉంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా చూడండి, లోపల ఇలా ఉంటుందండి లోపల. ఈ విలేజెస్లో ఈ చాలా కామను. అంటే ఇప్పుడు ఈ సబ్స్టేషన్లోనే ఉంది. బయట నుంచి ఎవరన్నా వస్తే అలో ఉండదు, కానీ మా సేమ్ మా ఊరు వాళ్ళకే కాబట్టి అన్న ఇస్తాడు. అండ్ ఇది ఇలా ఉంటుంది. ఇది లోపలైతే అంటే మాగిన కాయలు అయితే ఈజీగా ఉంటాయి. ఈ లోపల ఉంటాయి కదా, ఇవి తింటారు. ఇదే చాలా అంటే చాలా స్వీట్ ఉంటుంది. అండ్ మా అన్న ఇంకో చెట్టు
ఇది ఒక 2 గ్లాసెస్ పాలు తాగినంత హెల్తీగా, అంత ఎనర్జెటిక్ ఉంటుంది ఈ పండు. ఇదేనండి సీతాఫలం.
ఇప్పుడు సీతాఫలం దగ్గరికి వెళ్దాము. చూడండి కాయలు అంటే చాలా ఉన్నాయి సీతాఫలం కాయలు. అండ్ పచ్చికాయలు అయితే ఇది ఈ విధంగా ఉంటాయి. చూసారా, ఇలా ఉంటాయి కాయలు, అంతా గుల్లలు గుల్లలుగా. ఇప్పుడైతే నీకు ఒక పండుకాయ అయితే చూపిస్తాము. అది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది ఎండ వల్ల.
ఎక్కువ మాగి.
ఎక్కువ మాగడం వల్ల అది పైన ఉంది కదా, అది ఆ కాయ అదైతే ఎక్కువ మాగిపోయింది. అండ్ చూద్దాము ఇంకేదన్నా కాయ ఏడేమన్నా మాగిందేమో. అన్నా ఇదో ఇది మాగింది కాయ చూడండి, ఇలా ఉంటుంది. దీంట్లో కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. అదేంటంటే చిన్న చిన్న, అది కొంచెం పెద్ద గింజలు ఉంటుంది, చిన్న గింజలు ఉంటుంది. కంపేర్ టు రామఫలము సీతాఫలం అయితే టేస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది దీంతో కంపేర్ చేస్తే ఇదైతే. అండ్ ఇక్కడ చూసారా, ఈ చిన్న ఇది ఉండేది చాలా అంటే చాలా చిన్న స్థలం ఇదైతే. చూసారా, ఇంతే. ఈ గ్యాప్ కూడా ఏది వదలకుండా, అంటే ఇక్కడ ఉన్న జనాలకి అందరికి యూజ్ అయ్యే విధంగా ఇక్కడ జామకాయల చెట్లు అన్నీ పూడ్చారు. చూసారా, జామకాయ చెట్టు. ఇది ఒక రకం అయితే, ఇది రెడ్ లోపల, ఇది వైట్.
ఇది వైట్ వన్. ఇదైతే ఇది చాలా చిన్న చెట్టు, బట్ కాయలు అయితే బాగా కాస్తుంది ఈ చెట్టు కూడా. అండ్ ఇదేంటంటే ఈ ఆకులు ఎవరికైనా తెలుసా? ఈ చెట్టు ఆకులు ఇదేంటంటే ఇది షుగర్ కంట్రోల్ అవ్వడానికి యూజ్ చేస్తారంట ఈ ఆకులు అనేటి. అన్న, ఈ చెట్టు మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది వేరే ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చినాము ఇది.
అవునా? ఎవరన్నా తీసుకొని వెళ్తారా?
ఇక్కడ మన ఊర్లోనే చాలా మంది తీసుకొని పోతా ఉన్నారు.
ఓకే, ఎట్టుంటుంది ఇది టేస్ట్?
చాలా మన వేప చెట్టుది ఆకు ఎంత చేదుగా ఉండాలి అంత చేదుగా ఉంటుంది.
చేదు ఎక్కువ ఉంటుందా?
చేదు ఎక్కువ.
కంట్రోల్ అవుద్దా షుగర్ అనేది?
కంట్రోల్ అవుతుంది.
ఇదైతే షుగర్ అనేది కంట్రోల్ అవుద్దంట.
Red banana.
ఇది రెడ్ బనానా, ఇంకా గెల అయితే రాలేదు. ఇదే మామూలుగా ఇప్పుడు ఈ కేరళ సైడ్ ఎక్కువ ఫేమస్ రెడ్ బనానా అనేటి. ఇక్కడ కూడా రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఒకటి జస్ట్ ఒక చెట్టు అయితే ఇక్కడ ఈ ఒక ప్లేస్లో అయితే ఇదైతే యాడ్ పెట్టుకో ఉన్నారు ఈ అన్ని చెట్లతో పాటు. అండ్ ఈ ఫ్లవర్స్ ఏంటి?
వైటు.
శివలింగం పూలు అంటారు ఇయ్యనా?
ఆహా! శివలింగం వైటు లక్ష్మీదేవికి, శివుడికి చాలా ప్రీతమైనది.
ఇయ్యా?
ఫ్లవర్. అది చెట్టుకుంటే ఎంతసేపైనా నీకు తాజాగా బాగుంటుంది. అది ఒక్కసారి తెంపినావంటే ఒక 10 మినిట్స్, 5, 15 మినిట్స్ కల్లా, ఒక హాఫ్ అన్ అవర్ కల్లా కొద్దిగా వాడుతుంది.
అవునా? ఇది చూడండి, చాలా ప్రత్యేకమైన పూలు అంట ఇవి. అండ్ చూసారా ఎలా ఎంత అసలు ఎంత బాగున్నది ఇదైతే.
గ్లో గ్లో ఎక్కువ.
గ్లో అనేది చాలా అంటే చాలా ఎక్కువ గ్లో ఉంది చెట్టు అయితే. అండ్
కింద కూడా చూపించి ఇంకా
ఇది చూసారా, ఈ చెట్టు పైనే కాదు, ఇదే ఇక్కడ ఇంకొకటి చూసారా, ఏడ ఇంకొకటి మాగింది అదో అక్కడ అంతా ఊడిపోయింది కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చెట్టు కింద మొదల్లో కూడా కాసింది, ఇంత కాసింది చెట్టు అయినట్టు. అండ్
ఫ్లవర్స్.
చాలా అంటే చాలా తక్కువ ఎలా వస్తాయంటే ఇలా ఇది ఇక్కడ కూడా కాయలు ఇంకా స్టార్ట్ అవుతాయి ఈ ఏరియాస్లో. అండ్ చూడండి కింద కిందే కాయలు ఇంత బాగున్నాయి ఈ చెట్టుకి. వీళ్ళు ఈ సబ్స్టేషన్ని చాలా నీట్గా పెట్టుకుంటున్నారు తూర్పుపల్లిలో అయితే. చాలా బాగుంది ఈ సబ్స్టేషన్లో వాతావరణం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్.
వాళ్ళ ఇల్లు మారి.
అండ్ ఈ సబ్స్టేషన్లో ఏంటంటే ఈ యొక్క ప్లేస్ని వాళ్ళ ఇల్లు ఎంత బాగా నీట్గా పెట్టుకుంటారో అంతే నీట్గా ఇది ఇక్కడ కూడా పెట్టుకుంటున్నారు. ఇది చాలా గొప్ప విషయము. చూశారు కదా ఈ సబ్స్టేషన్ ఎలా ఉండాలి అనేది. అండ్ చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నారు. ఇటు చూడండి అంతా ఈచ్ అండ్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవడం అన్ని ఎవ్రీథింగ్ చాలా నీట్గా పెట్టుకున్నారు ఇక్కడైతే. అండ్ చూసారా కానక చెట్టు ఉంది ఇక్కడ, మామిడి చెట్టు ఉంది, జామ చెట్టు, ఇది జామ చెట్టు, అది రామఫలం, ఇది సీతాఫలం, అన్నీ ఇక్కడిక్కడే ఉన్నాయి.
ఇదో ఇది నీడది.
వేప చెట్టు.
ఎంట్రీలోనే ఇటు సైడ్ కానక చెట్టు, అటు సైడ్ కానక చెట్టు, ఇటు చూడండి మామిడి చెట్టు. ఇక్కడ అంతే నీడ కోసం అనేది బాగా ప్రిపేర్ చేసుకున్నారు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అండ్ చూసారా ఈ పూలు, ఒకప్పుడు తేనె పూలు అంటారు, ఆ తేనె పూలు కూడా ఇక్కడ పెట్టేసుకున్నారు. ఉన్న ప్లేస్ని బాగా రెడీ చేసుకున్నారు ఈ ప్లేస్ని అయితే. ఇది తూర్పుపల్లి సబ్స్టేషన్ అంటే అక్కడ చూడండి, అక్కడ అంతా మళ్ళీ పూల చెట్లు అన్నీ నాటేశారు. అండ్ ఈ సబ్స్టేషన్ అయితే చాలా బాగుంది. అటు పక్క ఏరు, అదొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను. అండ్ ఓకే గాయస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. చూడండి మా అన్న ఇప్పుడు అది మేము దొబ్బి తింటాము కాసేపు ఉంటే. ఓకే గాయస్, ఇంక మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.